రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తి సమీపంలోని కోకోకోలా ఫ్యాక్టరీలో అవగాహన సదస్సు నిర్వహించారు. శ్రీకాళహస్తి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కాపుగున్నేరు వద్ద గల కోకోకోలా ఫ్యాక్టరీలో రోడ్డు భద్రత మనందరి బాధ్యత అవగాహన సదస్సు నిమిత్తం Tirupati జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు Srikalahasti sub divisional police officer K Narasimhamurthy సూచనల మేరకు Srikalahasti rural sub inspector P Narasimharao ఆధ్వర్యంలో కోకోకోలా ఫ్యాక్టరీలో పనిచేస్తున్న డ్రైవర్లు మరియు సిబ్బందికి తగు సూచనలు ఇచ్చారు. రోడ్డు దాటడం చేయకూడదు, అలాగే డివైడర్ జంపింగ్ కనిపించిన ప్రాంతం నుండి రహదారిలోకి రావడం నివారించాలి, అలాగే వ్యతిరేక దిశలో వాహనాలు నడపడం చేయకూడదు, కానరాని కోణంలో నిలబడడం లేదా నడవడం చేయకూడదని తెలిపారు. డ్రైవింగ్ చేస్తూ హెడ్ ఫోన్స్ అలాగే మొబైల్ ఫోన్స్ ఉపయోగించడం చేయరాదని, అతివేగంగా లేదా నిబంధనలకు వ్యతిరేకంగా డ్రైవింగ్ చేయరాదని తెలిపారు. రాత్రి వేళల్లో రహదారులపైన నడవకూడదని, ఎదురుగా వస్తున్న వాహనాలకు స్పష్టమైన సంకేతాలు ఇవ్వాలని సూచించారు. ట్రాఫిక్ నియమాలు మరియు ట్రైన్డ్ వ్యక్తుల సూచనలు పాటించాలన్నారు. బైక్ నడిపేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా వాడాలని సూచించారు. స్కూల్ జోన్ల వద్ద జీబ్రా క్రాసింగ్ రోడ్డు దాటుతున్న సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ సూచనలు పాటించడం ద్వారా ఆరు రహదారుల వద్ద ప్రమాదాలను తగ్గించవచ్చని తెలియజేశారు. ఈ సదస్సుకు Coca Cola factory assistant manager, Megha engineering safety manager, rural S I P Narasimharao మరియు రూరల్ సిబ్బంది పాల్గొన్నారు.
అయినా కానీ మనం ఇప్పుడు సార్ చెప్పినట్టు చిన్న చిన్న నెగ్లిజెన్సీ, చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఒక్కోసారి యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. సార్ చెప్పినట్లు పేషెన్సీ, పేషెన్స్ అనేది ఓర్పు. పేషెన్సీ అంటే అట్లా ఏముంది, ఈ కొద్ది ఇప్పుడు ఇక్కడ డైవర్షన్ ఉంది, ఈ డైవర్షన్ తీసుకో తీసుకోవాలి యాక్చువల్గా. అట్లా కాకుండా దగ్గర షార్ట్ కట్ చూసుకోవడం, రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం, అలా కూడా ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి.
సేఫ్టీ మీటింగ్ జరుగుతుంది.
ఇప్పుడు మనకి హైవే వేస్తున్నారు. హైవేలో ఇప్పటికి దగ్గర దగ్గర ఈ మేము వచ్చిన ఆరు నెలల్లో చూసాము, దగ్గర దగ్గర ఒక ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ పది అయినాయి.
ఒకటి ఉంది కదా, రెండు బండ్లు పెట్టుకోండి. ముందు లోడింగ్ బండి క్లియర్ చేసి వచ్చేసి ఇప్పుడు శశి, నీకు బండి పెట్టడానికి డ్రైవర్లు ఎవరు లేరు, అందరూ ఏడ ఉన్నారు ఇక్కడ.
అంటే చనిపోవడం, ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అంటే మనిషి చనిపోవడం, నాన్ ఫ్యాటల్ అంటే అంటే గాయాలతో ఉండిపోవడం. అట్లా దగ్గర దగ్గర పది మంది చనిపోయాడు.
ఒక్క డ్రైవర్ రాదు మీ దగ్గర.